Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. టాపిక్ మీకు అర్థమయ్యే ఉంటుంది పాటికి. ఒకసారి బిఫోర్ that, ఇందాకనే ఈ రోజే జరిగినటువంటి విషయం, సత్యసాయి జిల్లాలో గంజాయి మత్తులో తోటి పిల్లల మీద మైనర్లే దాడి చేశారు. దాడి చేసి తీవ్రంగా కొట్టుకున్నారు గంజాయి మత్తులో. ఇది ఇవాళ జరిగినటువంటిది, రైట్? తెలుగు రాష్ట్రాల గురించి మాట్లాడుతున్నానండి నేను, ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్లో మాత్రమే కాదు తెలుగు రాష్ట్రాల గురించి మాట్లాడుతున్నాను. అంటే ఈ గంజాయి బ్యాచ్ని ఏం చేయాలి? ఒక పక్కన మాదక ద్రవ్యాల వినియోగాన్ని కానీ వాటిని సరఫరాని కానీ ఖచ్చితంగా తీవ్రమైనటువంటి శిక్షార్హంగా మేము పరిగణిస్తామని రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సే నో టు డ్రగ్స్ అన్న క్యాంపెయిన్ని స్టార్ట్ చేశారు. కఠినంగా వ్యవహరిస్తున్నారు. ఎక్కడికక్కడ పట్టుబడుతున్నారు, చాలామంది పట్టుబడుతున్నారు. మొన్న కూడా చెప్పుకున్నాం, ఫలిస్తున్న కూటమి ప్రభుత్వం చర్యలు అని చెప్పి గంజాయి సాగు ఏ విధంగా పడిపోయింది, అక్కడక్కడ పండించేటువంటి ఇంకొంతమంది చాలా దట్టమైన అడవుల్లోకి వెళ్ళి పండించేటువంటి కొంతమంది ఎవరో తప్ప ఇంకెవరు లేరు, సాగు మొత్తం పడిపోయింది గతంలో ఉన్నది అనేది మాట్లాడుకున్నాం. బాగానే ఉంది. అది చూస్తుంటే ఇప్పుడు సరికొత్తగా ఎక్కడ చూసినా సరే గంజాయి వీళ్ళకి లభ్యం అవుతుంది అంటే ఏమనాలి? ఇక్కడ ఇంకొక వీడియో చూపిస్తాను, ఒకసారి మీరు చూడండి. ఇది హైదరాబాద్లో జరిగినటువంటి ఘటన.
పక్కకెళ్ళన్నా, ఎందుకు ఓపెన్ చేయాలి? పక్కకెళ్ళు.
కన్నా కన్నా అమ్ముండు కన్నా, వాడు ఏదో చేసేలాగా ఉన్నాడు.
ఎందుకన్నా దెబ్బ తగులుతుంది, పక్కకెళ్ళన్నా. దెబ్బ తగులుతుందన్నా, పక్కకెళ్ళు. పక్కకెళ్ళన్నా, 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 దెబ్బ తగులుతుంది.
Thank you, thank you, thank you.
Thank you boss.
చూసారుగా, రోడ్డు మీద వెళ్తున్నటువంటి కారు మీదకెక్కి, ట్రాఫిక్లో కారు మీదకెక్కి తలుపు తీస్తావా లేదా అని చెప్పి గంజాయి మత్తులోనే, మద్యం మత్తు కాదండి, గంజాయి మత్తులోనే చేసినటువంటి ఆ విన్యాసం చూశారు కదా. అంటే రోడ్డు మీద వెళ్ళాలన్నా కూడా ఎవరన్నా అడ్డొస్తున్నారు అన్నా కూడా భయపడాల్సి వస్తున్నటువంటి పరిస్థితులు. ఇక మీద నేను వీడియోలు పెద్దగా ఏం చూపించను. ఒకసారి మీకు చిన్న టాస్క్ ఇస్తాను ప్రేక్షకులందరికీ కూడా. మీకు ట్విట్టర్ అకౌంట్ ఉంటే ట్విట్టర్లోకి వెళ్ళి, లేదు ఫేస్బుక్ ఉంటే ఫేస్బుక్లోకి వెళ్ళి తెలుగులోనే జస్ట్ గంజాయి బ్యాచ్ అని టైప్ చేసి రిజల్ట్ ఏమొస్తుందనేది చూడండి వరుసగా. ట్విట్టర్లో చూస్తే మొన్న మధ్యన పెద్దాపురంలో గంగమ్మ జాతరకి సంబంధించి అక్కడ చితక్కొట్టుకున్నారు ఇష్టం వచ్చినట్టు గంజాయి మత్తులో. అలాగే సత్యసాయి జిల్లా కాలసముద్రంలో గంజాయి బ్యాచ్ హల్చల్ చేసింది. అలాగే మొన్న మధ్యన పోలీసులు చట్టాన్ని వాళ్ళ చేతిలోకి తీసుకుని గంజాయి బ్యాచ్ని ఏ విధంగా శిక్షించారనేది చూసాం. అరికాళ్ల ట్రీట్మెంట్ ఇచ్చారు చూసారా రౌడీ షీటర్లకి. దాన్ని ఓ పెద్ద చట్టాన్ని వాళ్ళ చేతుల్లోకి తీసేసుకుంటారా?
దళితుల్ని ఇలా చేశారు అలా చేశారని జగన్మోహన్ రెడ్డి సైతం వాళ్ళ ఇళ్లకి వెళ్ళి మరీ పరామర్శించాడు, మేము అండగా ఉంటాం అది అని. గంజాయి మత్తులో వాళ్ళు చేసినటువంటి తప్పుడు పనులు, వెధవ పనులు మాత్రం కనిపించలేదు. ఈ విధంగా చూస్తే ఈ గంజాయి బ్యాచ్ని ఏం చేస్తే ఇప్పుడు ఇదవుతుంది? ముఖ్యమంత్రులు ఇద్దరు కూడా స్పష్టంగా చెప్పారు. మొన్న మధ్యన చూసాం, హైదరాబాద్లో ఒక సర్వీస్ అపార్ట్మెంట్లో రేవ్ పార్టీ భగ్నం చేశారు పోలీసులు. ఏపీ నుంచి తీసుకొచ్చి ఇక్కడ రేవ్ పార్టీ నిర్వహిస్తూ వాళ్ళ దగ్గర గంజాయి, కాండమ్స్ ఇవన్నీ కూడా పట్టుబడ్డాయి. ఒక ఎంపీ గారి స్టిక్కర్ వేసుకున్నాడు ఏకంగా కారు మీద. వీళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది గంజాయి, ఏ స్టేట్ నుంచి తెప్పిస్తున్నారు అంటే పోలీసులు ఎంత కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేసినా, ఇలా ఉన్నా, ఎక్కడికక్కడ నిఘా పెంచినా. ఎందుకంటే మొన్న మధ్యన తెలంగాణ పోలీసులు ఒక సీక్రెట్ ఆపరేషన్ చేశారు. చేసి బచ్చే ఆగయా అని చెప్పి ఒక మెసేజ్, ఎవరైతే ఈ డ్రగ్ పెడ్లర్ ఉన్నారో ఈ డ్రగ్ పెడ్లర్కి సంబంధించినటువంటి ఫోన్ నుంచి బచ్చా ఆగయా అని చెప్పి ఒక మెసేజ్ పంపిస్తే గ్రూప్లో 22 మంది వచ్చారు, డ్రగ్ తీసుకునేటువంటి వాళ్ళు, గంజాయి తీసుకునేటువంటి వాళ్ళు. సో 22 మందికి ఇప్పుడు కౌన్సిలింగ్ ఇవన్నీ నడుస్తూనే ఉంటాయి. ఇలా ఎంతమంది ఉన్నారో, చాలామంది ఉన్నారు. అలాగా ఎక్కడికక్కడ ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నా ఇంకా ఇలాంటివి చూడాల్సి వస్తుంది అంటే ఏం చెప్పాలి? రోడ్డు మీదకి వెళ్ళాలంటే భయం అవుతుంది. విన్నారుగా పాపం వాళ్ళ మాటలు ఎలా ఉన్నాయనేది, వాడు చేసేలా ఉన్నాడు వదిలే అని చెప్పి పాపం తను మాట్లాడుతుంటే వాళ్ళ ఎంత భయంలో ఉంటారు. ఇంకా రిక్వెస్ట్ చేసుకుంటున్నారు, నా ఎందుకు పడిపోతా ఉన్నా, వెళ్ళిపోన్నా వెళ్ళిపోన్నా అని చెప్పి ఇది అని చెప్పి. సో వీళ్ళందరినీ ఏం చేయాలి? తల్లిదండ్రులు పర్యవేక్షణ అనేది లేదా వాళ్ళ పిల్లలకి సంబంధించి? ఎలా ఉన్నారు మన వాళ్ళు అనేది, అసలు వీళ్ళకి ఎక్కడ వస్తుంది? అలాగే కేవలం సామాన్యంగా ఉండేటువంటి వీళ్ళే కాదండి, హై లెవెల్ ప్రొఫైల్స్, పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలో నైట్ షిఫ్ట్లు, ఎస్పెషల్లీ నాకున్నటువంటి ఒక సమాచారం, నైట్ షిఫ్ట్లు చేసేటువంటి వాళ్ళలో ఈ గంజాయికి అలవాటు పడినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే రాత్రంతా లేచి పని చేసుకోవాలని ఒక హైలో ఉండి మా కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంటుంది, తీసుకుంటే తీసుకుని మేము పని చేసుకుంటాం అని చెప్పేటువంటి వాళ్ళు సర్కిల్స్లో మాట్లాడుకుంటూనే ఉంటారు. మరి ఇప్పుడు తగ్గిందో లేదో తెలియదు, ఎందుకంటే ఈ డ్రగ్ పాలసీని ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నారు IT కంపెనీల్లో. తగ్గిందని అనుకోవాలి, తగ్గకపోతే అక్కడ కూడా పరీక్షలు నిర్వహించాల్సి ఉంటుంది. అయితే వీళ్ళందరికీ సోర్స్ ఎక్కడి నుంచి వస్తుంది, పంటని ఎక్కడెక్కడ పండిస్తున్నారు, ఇంకా ఎక్కడెక్కడి నుంచి ఏ విధంగా స్మగ్లింగ్ చేస్తున్నారు, ఎందుకని చెప్పి మనం ఇంకా దాన్ని పసిగట్టలేకపోతున్నాం. ఎందుకంటే ఈరోజు మైనర్ల చేతి దాకా కూడా గంజాయి వచ్చింది అంటే దాన్ని ఏమనుకోవాలో తెలియనటువంటి పరిస్థితి. సామాజిక భద్రత, సామాజిక బాధ్యత మనకి ఇక లేనట్టేనా? ఎవరి చేతిలో హతమైపోతామో ఇలాగ రోడ్డు మీద వెళ్తున్నప్పుడే తెలియనటువంటి పరిస్థితి. సో సమాజం మారాలి అంటే మరి ఏం చేయాలి దీనికి? ఈ గంజాయి బ్యాచ్ని అరికట్టాలి అంటే తీసుకోవాల్సినటువంటి తక్షణ నిర్ణయాలు ఏంటి అనేది ప్రజల నుంచి కూడా ప్రభుత్వాలకు తెలియజేయాలి. కాబట్టి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.